హైదరాబాద్లో పేలుల కుట్రను ఇంటెలిజెన్స్ అధికారులు భగ్నం చేశారు. ఇద్దరు నిందితులను కౌంటర్ ఇంటెలిజెన్స్ అరెస్టు చేసింది. 29 ఏళ్ల సిరాజ్ ఉర్ రెహమాన్, 28 ఏళ్ల సయ్యద్ సమీర్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు చేసిన సిరాజ్, సమీర్తో కలిసి హైదరాబాద్లో డమ్మీ బ్లాస్ట్కు ప్లాన్ చేసినట్టు అధికారులు గుర్తించారు. సౌదీ అరేబియా నుంచి ఇద్దరికి ఐసిస్ మాడ్యూల్ ఆదేశాలు ఇచ్చింది. సిరాజ్ స్వస్థలం విజయనగరం కాగా సమీర్ హైదరాబాద్ వాసే. సిరాజ్ తండ్రి పోలీస్ శాఖలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉగ్రవాదానికి ఆకర్షితులైన ఇద్దరు అనుమానితులను ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. టెర్రరిస్టు ఐడియాలజీతో సిరాజ్, సమీర్ గడుపుతున్నట్లు గుర్తించారు. హైదరాబాద్లో పేలుల కుట్రను ఇంటెలిజెన్స్ అధికారులు భగ్నం చేశారు. ఇద్దరు నిందితులను కౌంటర్ ఇంటెలిజెన్స్ అరెస్టు చేసింది. 29 ఏళ్ల సిరాజ్ ఉర్ రెహమాన్, 28 ఏళ్ల సయ్యద్ సమీర్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు చేసిన సిరాజ్, సమీర్తో కలిసి హైదరాబాద్లో డమ్మీ బ్లాస్ట్కు ప్లాన్ చేసినట్లు అధికారులు గుర్తించారు.
సౌదీ అరేబియా నుంచి ఇద్దరికి ఐసిస్ మాడ్యూల్ ఆదేశాలు ఇచ్చింది. సిరాజ్ స్వస్థలం విజయనగరం కాగా సమీర్ హైదరాబాద్ వాసి. సిరాజ్ తండ్రి పోలీస్ శాఖలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉగ్రవాదానికి ఆకర్షితులైన ఇద్దరు అనుమానితులను ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. టెర్రరిస్టు ఐడియాలజీతో సిరాజ్, సమీర్ గడుపుతున్నట్లు గుర్తించారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పవన్ లైవ్లో అందిస్తారు. Pavan.
Telangana counter intelligence ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకుంది. హైదరాబాద్ లో ఈ యొక్క కుట్ర పేలులకు సంబంధించిన నేపథ్యంలో సమీర్తో పాటు సిరాజ్ అనే ఒక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్ లో కొన్ని చోట్ల ఈ యొక్క పేలులకు సంబంధించి ప్లాన్ వేసినట్లుగా దీనికి సంబంధించి పోలీసులకు కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు అంటే స్పష్టమైన సమాచారం రావడంతో వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే విజయనగరం సంబంధించిన సిరాజ్ కావచ్చు, హైదరాబాద్ సంబంధించిన సమీర్ ఇద్దరు కలిసి యొక్క హైదరాబాద్ లో కుట్ర పేలులకు సంబంధించిన నేపథ్యంలోనే పూర్తిగా వీరు విజయనగరం నుంచి కూడా కొంత పేలులకు సంబంధించి యొక్క సామాగ్రిని కూడా కొనుగోలు చేసినట్లుగా కౌంటర్ ఇంటెలిజెన్స్ కూడా ఇందులో వారి వద్ద నుంచి కూడా కొన్ని పరికరాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వీరికి సౌదీ అరేబియా నుంచి కూడా ఆదేశాలు రావడంతోనే ఈ యొక్క కుట్రకు పూర్తిగా దీనికి సంబంధించి ఆ ముందుకు ఒక ప్లాన్ వేసినట్లుగా అటు కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా కనుక్కున్నారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అంతేకాకుండా టెర్రరిస్టు ఐడియాలజీతో కూడా వీరితా కూడా దీనికి సంబంధించి పూర్తిగా గత కొన్ని రోజుల నుంచి కూడా వీరు అదే విధంగా కూడా ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళు హైదరాబాద్లో యొక్క ఐఎస్ ఒక ఉగ్రవాదకు సంబంధించిన వారితో లింకులు కూడా ఏర్పాటు చేసుకొని ఒక పేలులకు సంబంధించి ఏ విధంగా ఈ యొక్క కుట్ర ప్లాన్ వేశారో ఇప్పటికే పోలీసులు వీరిని విచారణ కూడా కొనసాగిస్తున్నారు. విచారణలో భాగంగా చూస్తే మాత్రమే మరికొంతమంది పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే యొక్క ఆ పేలులకు సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారు దానిపైన కూడా విచారణ కొనసాగిస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా దీనికి సంబంధించి కొంత రహస్యాన్ని కూడా పూర్తిగా దీనికి సంబంధించి యొక్క విషయాలను కూడా చాలా రహస్యంగా ఉంచుతున్నారు. ఓవరాల్ గా మాత్రం వీరిని అదుపులోకి తీసుకున్న తర్వాత మరికొంతమంది అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you.
హైదరాబాద్ చార్మినార్ పరిధిలోని మీర్చౌక్ ఘటనలో మృతుల సంఖ్య 17కు చేరింది. మృతుల్లో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. కొందరు ఘటనా స్థలంలో, మరికొందరు ఆసుపత్రిలో చికిత్సకు తరలిస్తుండగా మృతి చెందారు. చార్మినార్ అగ్ని ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు సంతాపం తెలిపారు. అదేవిధంగా మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది కేంద్రం. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రమాదంలో మృతి చెందిన వారు అభిషేక్ మోడీ, రాజేంద్ర కుమార్, ఆరుష్ జైన్, సుమిత్ర, మున్నీబాయ్, షీతబ్ జైన్ గా గుర్తించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఇరాజ్, హర్షలి గుప్తాగా గుర్తించారు. ఘటనా స్థలంలో ముగ్గురు అగ్నికి ఆహుతైనట్లు అధికారులు వెల్లడించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఐదుగురు మృతి చెందినట్లు తెలిపారు. కాసేపట్లో ఘటనా స్థలానికి చేరుకోనున్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఇక చార్మినార్ అగ్ని ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఘటనా స్థలానికి చేరుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక బాధితులకు అండగా ఉంటామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశాలు జారీ చేశారు.
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
ఉదయం సుమారు 6 గంటల ప్రాంతంలో మోడీ ప్లేయర్స్ అనేటువంటి యొక్క ముత్యాల అమ్మేటువంటి దుకాణం ఏదైతున్నదో ఆ షాప్ కు సంబంధించినటువంటి కుటుంబము ఆ వెనుక పైన వాళ్ళు నివాసం ఉంటారు. ప్రాథమిక సమాచారం ప్రకారము షార్ట్ సర్క్యూట్ తో ఈ ప్రమాదం జరిగినట్టు మరి పోలీస్ అధికారులు గాని ఫైర్ డిపార్ట్మెంట్ గాని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇంకా చాలా పెద్ద ప్రమాదం ఇది. కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మనము హైదరాబాద్ నగరంలో అనేక ప్రమాదాలు చూస్తా ఉన్నాము. ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్ గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ గాని, జిహెచ్ఎంసీ గాని, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ గాని ఈ 4-5 శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయ పరమైనటువంటి అంశం కాదు, వారిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. ఈ రోజు చాలా పసిపిల్లలు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. షాపు సంబంధించినటువంటి ఓనర్ కూడా ఇందులో సిక్కై ప్రమాదానికి ఎదురయ్యాడు. చాలా మంది కుటుంబ సభ్యులు ప్రమాదం జరిగిన తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చేరుకున్నారు, కానీ రిలీఫ్ యాక్టివిటీ అప్పటికి ఇంకా ప్రారంభం కాలేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందికి తగిన శిక్షణ కూడా, మెరుగైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. మెరుగైనటువంటి ఎక్విప్మెంట్స్ కూడా కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఉదయం సుమారు 6 గంటల ప్రాంతంలో మోడీ ప్లేయర్స్ అనేటువంటి యొక్క ముత్యాల అమ్మేటువంటి దుకాణం ఏదైతున్నదో ఆ షాపుకు సంబంధించినటువంటి కుటుంబము ఆ వెనుక పైన వాళ్ళు నివాసం ఉంటారు. ప్రాథమిక సమాచారం ప్రకారము షార్ట్ సర్క్యూట్ తో ఈ ప్రమాదం జరిగినట్టు మరి పోలీస్ అధికారులు గాని ఫైర్ డిపార్ట్మెంట్ గాని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇంకా చాలా పెద్ద ప్రమాదం ఇది. కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మనము హైదరాబాద్ నగరంలో అనేక ప్రమాదాలు చూస్తా ఉన్నాము. ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్ గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ గాని, జిహెచ్ఎంసీ గాని, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ గాని ఈ 4-5 శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయ పరమైనటువంటి అంశం కాదు, వారిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. ఈ రోజు చాలా పసిపిల్లలు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. షాపు సంబంధించినటువంటి ఓనర్ కూడా ఇందులో సిక్కై ప్రమాదానికి ఎదురయ్యాడు. చాలా మంది కుటుంబ సభ్యులు ప్రమాదం జరిగిన తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చేరుకున్నారు, కానీ రిలీఫ్ యాక్టివిటీ అప్పటికి ఇంకా ప్రారంభం కాలేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందికి తగిన శిక్షణ కూడా, మెరుగైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. మెరుగైనటువంటి ఎక్విప్మెంట్స్ కూడా కొనుగోలు.
अस्सलाम वालेकुम।
ये चार मीनार गुलजार हाउस के पास आंच लगी है अभी, ये देख सकते हैं।
अरे पुट्टे ऊपर कूदो कूदो बोल लोग जाए पे जाओ जल्दी।
मीनार के पास, गुलजार हाउस के पास आंच लग गई। हिफाजत करे अल्लाह, हिफाजत करे अल्लाह।
హైదరాబాద్ చార్మినార్ పరిధిలోని మీర్చౌక్ ఘటనలో మృతుల సంఖ్య 17కు చేరింది. మృతుల్లో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. కొందరు ఘటనా స్థలంలో, మరికొందరు ఆసుపత్రిలో చికిత్సకు తరలిస్తుండగా మృతి చెందారు. చార్మినార్ అగ్ని ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు సంతాపం తెలిపారు. అదేవిధంగా మృతులకు కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది కేంద్రం. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
भाई कौन है ऊपर चढ़ने वाले?
ప్రమాదంలో మృతి చెందిన వారు అభిషేక్ మోడీ, రాజేంద్ర కుమార్, ఆరుష్ జైన్, సుమిత్ర, మున్నీబాయ్, షీతపు జైన్గా గుర్తించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు ఇరాజ్, హర్షాలి గుప్తాగా గుర్తించారు. ఘటనా స్థలంలో ముగ్గురు అగ్నికి ఆహుతి అయినట్లు అధికారులు వెల్లడించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఐదుగురు మృతి చెందినట్లు తెలిపారు.
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।
कौन सी दुकान है? अन्ना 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 अन्ना, इधर देखो, इधर नीचे से दरवाजा है दुकान का। अस्सलाम वालेकुम।
अंकुल क्या भी होता नहीं, टोपी हो गया।
ये चार मीनार गुलजार हाउस के पास आंच लगी है अभी, ये देख सकते हैं।
अरे पुट्टे ऊपर कूदो कूदो बोल लोग जाते जाओ जल्दी।
मीनार के पास गुलजार हाउस के पास आंच लग गई। हिफाजत करे अल्लाह, हिफाजत करे अल्लाह। हाँ, जा रहे जा रहे जा रहे।
ఇక కాసేపట్లో ఘటనా స్థలానికి చేరుకోనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇప్పటికే విషయం తెలుసుకున్న తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు కిషన్ రెడ్డి. బాధిత కుటుంబాలను ఆయన పరామర్శించారు.
ऊपर चढ़ने वाले।
ऊपर चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
ऊपर चढ़े।
भाई कौन है ऊपर चढ़ने वाले?
బ్రేకింగ్ న్యూస్. సత్యసాయి జిల్లా కదిరిలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. కదిరిలో 2 రోజుల్లో మున్సిపల్ చైర్పర్సన్తో పాటు వైస్ చైర్మన్ల ఎన్నిక సమయంలో వైసీపీకి చెందిన 13 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సమక్షంలో టీడీపీలో చేరారు. మొత్తం 36 మందిలో టీడీపీకి 25 మంది, వైసీపీకి 11 మంది కౌన్సిలర్లు ఉన్నారు. గత నెల 23న మున్సిపల్ చైర్పర్సన్ నసీమునిషాతో పాటు వైస్ చైర్మన్లు రాజశేఖర రెడ్డి, గంగాదేవిలపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో రేపు ఎన్నిక జరగనుంది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల వేళ వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. వైసీపీ పాలనలో మితిమీరిన అవినీతి అక్రమాలు జరిగాయన్నారు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు.
చైర్పర్సన్ ఎన్నిక ఈ నెల 19వ తారీఖున ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్వహించి, అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెగ్గే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన ప్రభుత్వం మీద, అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏ నమ్మకంతో అయితే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు, అదే రకంగా నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, అవన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా స్థానికంగా నేను కూడా వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి వాళ్ళది ఏదైతే బాధ్యత ఉందో భవిష్యత్తు గురించి రాజకీయాల్లో ఆ బాధ్యత కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఏదైతే నా మీద పెట్టినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే వాళ్ళని నిలబెట్టుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఈ నెల 19వ తారీఖున ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్వహించి, అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెగ్గే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన ప్రభుత్వం మీద, అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ.
సత్యసాయి జిల్లా కదిరిలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. కదిరిలో 2 రోజుల్లో మున్సిపల్ చైర్పర్సన్తో పాటు వైస్ చైర్మన్ల ఎన్నిక సమయంలో వైసీపీకి చెందిన 13 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సమక్షంలో టీడీపీలో చేరారు. మొత్తం 36 మందిలో టీడీపీకి 25 మంది, వైసీపీకి 11 మంది కౌన్సిలర్లు ఉన్నారు. గత నెల 23న మున్సిపల్ చైర్పర్సన్ నజీం మునిషాతో పాటు వైస్ చైర్మన్లు రాజశేఖర్ రెడ్డి, గంగాదేవిలపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో రేపు ఎన్నిక జరగనుంది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల వేళ వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. వైసీపీ పాలనలో మితిమీరిన అవినీతి అక్రమాలు జరిగాయన్నారు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శేఖర్ అందిస్తారు. శేఖర్,
రేపు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ల ఎంపిక జరగనుంది. ఇటీవల గత నెల 25న మున్సిపల్ వైస్ చైర్మన్ సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో వైస్ చైర్మన్ల ఎంపిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో నిన్ననే వైసీపీకి చెందినటువంటి 13 మంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో దాదాపుగా 25 మంది టీడీపీ కౌన్సిలర్లు, ప్రస్తుతానికి వైసీపీకి 11 మంది కౌన్సిలర్లు ఉన్నారు. రేపు వైస్ చైర్మన్ల ఎంపిక జరగనున్నటువంటి నేపథ్యంలో ఆ రెండు పార్టీలకు చెందినటువంటి అధిష్టానాలు మొత్తం అంటే క్యాంపు రాజకీయాలు నడుస్తున్నాయి. మొత్తం అంటే మీ టీడీపీ వర్గం వైపు ఉన్నటువంటి కౌన్సిలర్లందరినీ మొత్తం అంటే అజ్ఞాత ప్రాంతాలకు తీసుకెళ్లి ఉంచుకున్నారు. మరోవైపు వైసీపీ కూడా అలాగనే ప్రస్తుతం ఉన్నటువంటి 11 మందితో పాటు తమ పార్టీ నుంచి వెళ్లిపోయిన వారిని తిరిగి ఎలా తెచ్చుకోవాలన్నటువంటి మంతనాలు అయితే జరుపుతున్నారు. రేపు జరగనున్నటువంటి వైస్ చైర్మన్ ఎంపికపై అయితే కాసింత ఉత్కంఠనే కొనసాగుతుంది. మొత్తం అంటే 25 మంది కౌన్సిలర్లు టీడీపీ శిబిరంలో ఉన్నప్పటికీ వీళ్ళల్లో ఎవరైనా అంటే ఆ వైస్ చైర్మన్ పదవిని ఆశించి ఒకవేళ భంగపడ్డ పరిస్థితుల్లో టీడీపీ వైసీపీ వైపు తిరిగి మళ్ళీ మొగ్గు చూస్తారా అన్నటువంటి కోణంలో కూడా టీడీపీ అధిష్టానం ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. రేపు జరగనున్నటువంటి వైసీపీ చైర్మన్ వైస్ చైర్మన్ల ఎంపిక కోసం కదిరిలో ఇప్పటికే పోలీస్ యంత్రాంగం గట్టి భద్రతా ఏర్పాటు కూడా చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఇటీవల కాలంలోనే చైర్మన్ ఎంపిక సందర్భం కూడా కందికుంట వెంకట ప్రసాద్ మొత్తం ఈ కదిరి మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతి పైన పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేశారు. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో కదిరి మున్సిపాలిటీ మొత్తం అవినీతిమయం అయిందని, ఈ కూటమి ప్రభుత్వంలోనే మున్సిపాలిటీ అభివృద్ధి సాధ్యమవుతుందన్నటువంటి ఆరోపణలు కూడా చేశారు. మొత్తానికైతే ఇప్పుడు కనుక ఒకవేళ ఈ వైస్ చైర్మన్ కూడా తమ వైపు నెగ్గితే మొత్తం ఈ మున్సిపాలిటీ మొత్తం టీడీపీ వశం అవుతుంది. ఈ నేపథ్యంలో మొత్తం అంటే గతంలో జరిగినటువంటి అక్రమాలపైన గతంలో పదవులు అనుభవించిన వారు ఖచ్చితంగా వారిపైన ఎదుర్కొంటున్నటువంటి అవినీతి ఆరోపణలపైన విచారణ జరిగే అవకాశాలు ఉంది. దీనిపైన వారిపై చర్యలు కూడా ఉంటాయన్నటువంటి చర్చ సాగుతున్నటువంటి నేపథ్యంలో వైస్ చైర్మన్ ఎంపికను ఇరు పార్టీలను ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నాయి. ఇప్పటికైతే తమ శిబిరంలో 11 మంది ఉన్నప్పటికీ వైసీపీ అయితే తమ పోరాటాన్ని కనుక కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది. మొత్తం మీద అదే సమయంలో తెలుగుదేశం పార్టీలో కూడా కాసింత ఆందోళన కూడా కనిపిస్తోంది.
అనిల్. ఎందుకంటే ఈ ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎవరైనా విప్పు జారీ చేసినటువంటి పక్షంలో వైసీపీ వైపు మొగ్గు చూపుతారా, ఈ విప్పు ఎంత మేరకు పనిచేస్తుందని కూడా కొంచెం వేచి చూడాల్సినటువంటి అంశమే Anil.
Right Shekhar, thank you.